నేను చాలా సందర్భాలలో ఒక మాట చెప్తాను, నీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట దేవుడు వింటాడు. అది స్తుతి అయినా వింటాడు, నీ నోటి నుంచి వచ్చే బూతుకూతలైనా వింటాడు, ఆయన రోత మాటలైనా వింటాడు. ఆయన ప్రియులారా, ఆయన చెవులు చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. అందుకే 39వ కీర్తనలో ప్రియులారా దావీదు అంటాడు, నేనేం మాట్లాడను బాబు, మౌనంగా ఉంటాను, ఈ గోస నాకెందుకు. నేను మాట్లాడటం, ఆయన వినటం, ఆయన తర్వాత దానికి ఆయన ప్రతిఫలం ఇవ్వటం, నేను నా భార్య పిల్లలు ఇబ్బందుల్లో పడటం, ఈ గోస నాకెందుకని చెప్పేసి 39వ కీర్తన ఎందుకు రాస్తాడంటే, నేనేమి మాట్లాడను, మౌనంగా ఉంటాను. ప్రియులారా, బాగా సొల్లువాగు వాగేటోళ్ళు, క్రమం లేకుండా మాట్లాడేటోళ్ళు, దయచేసి మీ నోర్లు అదుపులో పెట్టుకోవాలి. అలా అదుపులో పెట్టుకోవాలంటే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ముందు అన్నం తినకండి, 39వ కీర్తన చదవండి. అది చదివినప్పుడు మీకు ఏమైనా అర్థం కాకపోతే ఫోన్లో నన్ను సంప్రదించండి. ఫోన్ వద్దండి, మీరే మా ఇంటికి వచ్చి చెప్పమంటే నేను నా భార్య ఇద్దరం మీ ఇంటికి వచ్చి కూటం పెట్టి అది అర్థమయ్యేంత వరకు మీ ఇంట్లోనే వారం రోజులైనా ఉంటాం. దేవుని స్తోత్రం కలుగును. ఎందుకంటే మీరు మంచి భక్తులు అవ్వటం కంటే మాకు వేరే భాగ్యం లేదు. మీరు మంచి భక్తులు, మంచి ప్రార్థనా పరులు, మంచి విశ్వాస వీరులు, దేవుని దృష్టిలో నీతిమంతులు అవటం కంటే ప్రియులారా మేము చేసే సేవకు మరొక ప్రతిఫలాన్ని నేనైతే కోరను, కోరుకోను. ప్రియులారా, నేటికి క్రైస్తవులు ఏమనుకుంటున్నారంటే మేమేం మాట్లాడినా దేవునికి తెలియదని అనుకుంటున్నారు. వీళ్ళు ఎంత చెడ్డ క్రైస్తవులండి. ఇంత గొప్ప బైబిల్ గ్రంథాన్ని మనం చదువుతూ ఇందులో ఉన్నటువంటి బోధని వింటూ కూడా మన మాటలకు క్రమం లేదంటే, మన పెదవులకు మనం ఇంకా కాపు పెట్టుకోలేకపోయామంటే, మన నాలుకకు అదుపు లేదు అంటే నిజంగా మనం ఎంత అవిశ్వాసులం. మనం లోకం దృష్టిలో విశ్వాసులం, కానీ దేవుని దృష్టిలో మనం అవిశ్వాసులుగానే మిగిలిపోతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ మోషేకును ప్రియులారా దేవునికి విరోధంగా మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా ఎవరు విన్నారట? దేవుడు విన్నాడట. ప్రియులారా, ఏం మాట్లాడుతున్నారట వాళ్ళు? మమ్మల్ని ఎందుకు మీరు రప్పించారు? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేదు, ఏదో పెడుతున్నారు, అది అసలు ఏమి రుచి లేనటువంటి మన్నా ఆ ఆహారాన్ని. నిజంగా దేవుడు అనుకుంటున్నాడు, పరలోకములో ఉన్నటువంటి దూతలకు పెట్టే ఆహారాన్ని నా ప్రజలకు పెడుతున్నానని ఆయన సంతోషిస్తూ ఉంటే, ఇది తిన్న ప్రజలు అంటున్నారు, ఇదేం తిండి, అసలు దీనికి ఏమన్నా రుచి ఉందా, పసి ఉందా, అసలు ఎవడైనా మనిషి అనేవాడు దీన్ని తింటాడా? నెరి ఇంత మమ్మల్ని బయటికి తీసుకొచ్చి మా ఈ అరణ్యంలో, ఈ ఎడారిలో మమ్మల్ని ఎందుకు నువ్వు ఇంత హింస పెడుతున్నావు, నువ్వు ఎందుకు మమ్మల్ని ఇంత బాధ పెడుతున్నావు?
దేవునికి స్తోత్రం కలుగును గాక. మోషే ఏం చేయగలడు? ఈ ప్రశ్నకు మోషే దగ్గర సమాధానం ఉందా? ఇది మోషేకేమైన ఇంట్రెస్టా వీళ్ళని తీసుకురావటం? ఇది మోషే యొక్క ఆలోచనతో జరుగుతుందా ఈ సేవ? మోషే ప్రణాళికతో జరుగుతుందా? వీళ్ళ ఎవరిని బట్టి ఈ పరిచర్య జరుగుతూ ఉంది? దేవుడే మోషేని ఏర్పాటు చేసుకొని, బాబో నేను చెయ్యను, నా వల్ల కాదని చెప్పినా కూడా ఏం మాట్లాడతావయ్యా నత్తుండి అంటావు? మనిషికి నోరిచ్చింది ఎవడు? నేను కాదా? నాకు తెలియదా నీకు నత్తుందనే సంగతి? నీ యొక్క స్టాండర్డ్స్ ఏంటో నాకు తెలియదా? నీ బలాలు బలహీనతలు నాకు తెలియదా? ఏమి తెలియదు నీలో? నా చేతులతో కాదా నువ్వు నిర్మించబడింది? నా జీవం కాదా నీలో ఉంది? నా జ్ఞానం కాదా నీలో ఉంది? నా వివేచన కాదా నీలో ఉంది? I know very well, నాకు తెలుసు. కానీ నేను చెప్పినట్టు చేయమన్నాడు. నేను నీకు తోడై ఉంటానన్నాడు. ప్రియులారా, మరీ పలుమార్లు మాట్లాడి గద్దించి కోపం చేసి మోషేను ఈ భారభరితమైన పరిచర్యకు తీసుకొచ్చాడు దేవుడు. ప్రియులారా, పరిచర్యకు రాకముందు మోషేకి ఇంత తెలివి లేదు, ఇంత జ్ఞానము లేదు. మోషే ఎప్పుడు కూడా పాములను కర్రల్లా కానీ కర్రను పాముల్లా కానీ చేయలేకపోయాడు. దేవుడు తాను ఏర్పాటు చేసుకొని తాను అభిషేకించిన తర్వాత తన పని ముందుకు నడవటానికి ప్రియులారా ఆ మనిషికి సామర్థ్యం ఇచ్చి, కృపలనిచ్చి, ఫలములిచ్చి ప్రియులారా ఈ పరిచర్య కొరకు ఆయన నిలబెట్టుకున్నాడు. ప్రియులారా, వీళ్ళు బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఏడ్చి ప్రభువుకు మొరపెట్టిన సంగతిని ఇప్పుడు మర్చిపోయారు. వీళ్ళ పూర్వ జీవితాన్ని మర్చిపోయారు వీళ్ళు. ప్రియులారా, ఐగుప్తులో వీళ్ళ స్థితి ఏంటో మర్చిపోయారు, వీళ్ళ గతిని మర్చిపోయారు. ఇప్పుడు కొంత దూరం అరణ్యంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఏమంటున్నారంటే, ప్రియులారా మాకు ఇది నచ్చలేదు, మాకు ఇది ఇష్టంగా లేదు, ఏంటి బాధలు, ఏంటి కష్టాలేంటి, ఇబ్బందులేంటి, నాలుగు తన్నినా గుద్దినా వాడు పెట్టే తిండి కాస్త మాకు బాగా ఉంది. వాడు ఏం తిండి పెట్టాడు? వాళ్ళు తిని మిగిల్చిన ఎంగిలి కూడు తిని బతికారు వీళ్ళంతా కూడా. అటువంటి వాడికి దేవదూతలు తినే ఆహారాన్ని పెడితే అసలు ఇది ఏమి రుచి ఉందండి అసలు దీనికి? అందుకే పౌలు అంటాడు, మనం ఏ స్థితిలో నుంచి రక్షించబడ్డామో, మనము దేవుని సంఘానికి వచ్చినప్పుడు మన స్థితి ఏంటో, మన గతి ఏంటో, మన పరిస్థితి ఏంటో ఏ క్రైస్తవుడు సేవకుడు మర్చిపోకూడదట ప్రియులారా. దాన్ని మరిచిపోతే మన యొక్క భక్తి జీవితాన్ని మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. మనల్ని దేవుడు ఏ స్థితిలో కాపాడాడో, ఏ స్థితిలో రక్షించాడో, ఏ స్థితిలో నీకు తోడై ఉన్నాడో దాన్ని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. ఒక విశ్వాసైన సేవకుడైనా తన ప్రారంభపు దినాలు ఎవరికైతే జ్ఞాపకం ఉంటాయో, ఎవరికైతే గుర్తుంటాయో ప్రియులారా, వాడు తన బ్రతుకు దినాల్లో ఎక్కడ కూడా ఒక చిన్న పొరపాటు చేయలేడు, ఒక చిన్న మిస్టేక్ చేయలేరు, ఒక చిన్న తప్పుడుగా కూడా మాట్లాడటానికి వాళ్ళు ఇష్టపడరు ప్రియులారా. వాళ్ళు ఎప్పుడు దేవుని ఎడల ఎందుకు కృతజ్ఞత కలిగి ఉంటారో తెలుసా? మేము అటువంటి చాలా చెడ్డ స్థితిలో ఉన్నప్పుడు, బలహీనమైన స్థితిలో ఉన్నప్పుడు, ఈ భూమి మీద నా వాళ్ళు అనే వాళ్ళు ఎవ్వడు కూడా నన్ను పట్టించుకొని దినాలలో దేవుడు, ఆయన సేవకుడు, ఆయన సంఘం మనల్ని ఆదరించిన ఆ ప్రారంభపు దినాలను మనం ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటామో వాళ్ళకి అది జ్ఞాపకం ఉన్న కొలది వాళ్ళు అంతకంతకు దీవించబడతారు, అంతకంతకు హెచ్చించబడతారు, అంతకంతకు వారి ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది ప్రియులారా.